ఇప్పుడు మీరు గత 10 సంవత్సరాల నుంచి చూస్తుంటే స్పైస్ బోర్డుని వంగబెట్టి పనిచేయించిన ఘనత అరవింద్ ధర్మపురికి ఉన్నది. స్పైస్ బోర్డు 35 ఏళ్ళ నుంచి ఉన్నది. ఏ కాంగ్రెస్ వాడు పట్టించుకోలే, ఏ టీఆర్ఎస్ పొట్టోళ్ళు పట్టించుకోలే, ఓడు పట్టించుకోలే. గదే ప్రధానమంత్రి కుర్చీ, గదే ప్రధానమంత్రి బాధ్యత. ఇంతకు ముందు ఎట్లున్నారు, ఇప్పుడు చేస్తాను ఎట్లున్నాడు. కాబట్టి ఇప్పుడు జాతీయ పసుపు బోర్డు వచ్చినాక, మన ప్రాంతానికి వచ్చినాక దానితోటి పని చేయించడం కూడా ఉండాలి. మళ్ళా ఈ బీఆర్ఎస్ వాళ్ళను, ఈ దళారుల కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఎన్నుకున్నామంటే దాన్ని కూడా భ్రష్టు పట్టిస్తారు. యాద పెట్టుకోండి. కళ నెరవేరలేదండి. కళ నెరవేరే రోజులు దగ్గర పడే కనబడుతున్నది మనం. ఇప్పుడు పని ఇంకెక్క చేసుకోవాలా, సక్రమంగా చేసుకోవాలి. ఇందూరు జిల్లా అని వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద పసుపును పెట్టించినాము. జగిత్యాల జిల్లాలో మామిడిని పెట్టించినాము. మామిడి రైతులు సప్పుడు ఎక్క చేయరు పాపం. మామిడి పంట కోసం ఏం చేసిర్రు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అడుగుతున్నా. పసుపు పంట కోసం ఏం చేసిర్రు అడుగుతా ఉన్నా. ఎవరైనా ఏమన్నా చేస్తే చెప్పురు నాకు. బంగ్లాదేశ్కి రైలు వేయించిర్రా? ఎగుమతులు పెంచి దిగుమతులు తక్కువ చేయించిర్రా? స్పైస్ బోర్డు తోటి 30 కోట్లు బడ్జెట్ తీసుకొచ్చిర్రా?